హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. చిన్న అడ్మిషన్ పని మీద సివిఆర్ కాలేజీకి వచ్చానండి. మీరు చూస్తున్న సివిఆర్ కాలేజ్ ఇది. ఆల్మోస్ట్ బీటెక్ అవగాహన ఉన్న వాళ్ళకి, ఆస్పిరెంట్కి, చదివిన వాళ్ళకి, పేరెంట్స్కి, విద్యార్థులకి మోస్ట్ రీనౌండ్ నేమ్ అండి ఇది. మామూలుగా వెహికల్స్ అయితే ప్రైవేట్ వెహికల్స్ అలౌ చేయరు లోపలికి. పేరెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ అంతా బయటే పెట్టాలి. ఎవరైనా బయట పెట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అలా కాలేజ్ స్టార్ట్ అయింది కాబట్టి ఫోర్ చూసారు కానీ వెహికల్స్ ఎలా ఉన్నాయో. సో మనం చాలా ఏళ్ళ నుంచి పరిచయం మనకి కాలేజ్తో. నమస్తే, లోపలికైతే ఎంటర్ అయ్యాం. మీరు అనుకున్నట్టుగా హంగు ఆర్భాటాలు ఏముండవండి. దీంట్లోకి ఎంటర్ కావటం వెహికల్కి ఎంత కష్టమో స్టూడెంట్ కూడా చాలా కష్టం. అన్ని అర్హతలు ఉండాలి. మేనేజ్మెంట్ తీసుకోవాలి కూడా మినిమం పర్సంటేజ్ ఉండాలి, నైంటీ పర్సెంట్. ఆచితూచి ఇస్తారు అడ్మిషన్స్. వీళ్ళు కనుక అడ్మిషన్ ఇస్తే ఒక్క రోజులో కూడా అయిపోతాయి. కానీ వెయిట్ అండ్ సీ ఎలా ఉంటుంది, అంత ఈజీగా కాదు. మోస్ట్ డిమాండ్ కాలేజ్ ఇది. ఇది ఒకటి, గోకరాజు ఒకటి. చూస్తే మొత్తం గ్రీనరీ, హై ఎక్కడ హైఫై కనపడదు. క్లాసెస్ అంటే ఫోర్ ఓ క్లాక్ అనుకోండి, ఆ ఫోర్ ఓ క్లాక్ లోపు ఎక్కడ స్టూడెంట్స్ అయితే బయట కనిపించరు. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, చాలా డిస్ డిసిప్లైన్ వైజ్గా కోఆర్డినేటర్స్ ఉన్నారు ప్రతి బ్లాక్కి. ఆ లెఫ్ట్ సైడ్ ఉంది కంప్యూటర్ బ్లాక్ అండి. మనం స్ట్రైట్గా వెళ్తే ఒక స్టేడియం ఉంటుంది, క్రికెట్ స్టేడియం ఉంటుంది, మంచి గ్రీనరీతో బాస్కెట్బాల్ స్టేడియం కనిపిస్తుంది. ముందు ఉన్నది ఆడిటోరియం అండి. ఆ ర్యాంప్ ఉంది కదా, ఆ ర్యాంప్ దాటితే స్టేడియం ఉంటుందండి. అవన్నీ ల్యాబ్స్.
ఇది జస్ట్ మనం ఎంట్రన్స్కి వచ్చాము, లోపలికి వచ్చాము.
ఓన్లీ ఫ్యూ జస్ట్ కాలేజ్ మొత్తంలో ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్కి ఒక విశిష్టత ఉంటుంది, ఒక స్పెషాలిటీ ఉంటుంది ఈ బిల్డింగ్కి. ఇదంతా వాళ్ళ అలూమిని, తర్వాత ప్లేస్మెంట్ సంబంధించిన బ్రోచర్స్, పోస్టర్స్. ఇది వచ్చేసి క్యాఫ్టేరియా అండి, క్యాంటీన్.
మధ్యాహ్నం టైంలో చాలా బిజీగా ఉంటుంది, చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది. ఇది అని అంటే మామూలు ఈవినింగ్ టైం కాబట్టి ముందుకెళ్తున్నాం కదా. ఇది ఒక బ్లాక్, దీని తర్వాత హాస్టల్స్ ఉంటాయండి. ఈ బ్లాక్ తర్వాత బ్యాక్ సైడ్ హాస్టల్స్ ఉంటాయి. హాస్టల్ ఎవరైనా పిల్లలు ఉంటే ఇమీడియట్గా హాస్టల్ బ్లాక్ చేసుకోండి. సీట్ వచ్చిన వాళ్ళు కానీ సీట్ తీసుకున్న వాళ్ళు కానీ హాస్టల్స్ చాలా డిమాండ్ ఇక్కడ. ఎందుకంటే కాలేజ్ హాస్టల్ ఉండడానికి పేరెంట్ ఇష్టపడతారు, అంత పెద్ద కాలేజ్ కాబట్టి. బయట ఉండకంటే బయట కూడా మీకు హాస్టల్స్ ఉంటాయి, పీజీస్, కానీ క్యాంపస్ హాస్టల్ ఉంటే చాలా టఫ్ దొరకటం. మీరు కాలేజ్ ఫీజు కానీ క్యాంపస్ కానీ డీడీ రూపంలో సబ్మిట్ చేసుకోవచ్చు. చూసారు కదా, అంత పెద్ద కాలేజ్ ఎక్కడైనా పిల్లలు కనిపిస్తున్నారు మీకు? క్లాస్ రూమ్స్, ల్యాబ్స్ తప్ప, బ్రేక్ టైంలో తప్ప, బ్రేక్ టైం కూడా ఎక్కడ పడితే అక్కడ ప్రతి బ్లాక్కి కోఆర్డినేటర్ ఉంటారు. చాలా డిసిప్లిన్ ఉంటుందండి కాలేజ్. ఇది వచ్చేసి స్పోర్ట్స్ హాలు, టేబుల్ టెన్నిస్ ఉన్నాయి, క్యారమ్స్, షర్ట్ బయట షర్ట్లు ఆడతారు. ఇక్కడ స్నూకర్ పాయింట్స్ ఉంటుంది మళ్ళీ, కాకపోతే టైం బట్టి తీస్తారు. క్యారమ్స్ బాగా ఆడతారు. చూసారు కదా, వాష్ ఉంటారు పిల్లలు. స్నూకర్ అన్ని కాలేజీలు ఉండవు, చాలా క్రేజీ గేమ్. మొత్తం సివిఆర్కి వచ్చారంటే లిఫ్ట్ ఎక్కాక ఈ రెండో నెంబర్కి చాలా క్రేజీ ఉంటుంది. అందరికి తెలియ రెండో నెంబర్ దాని ఇంపార్టెన్స్ తెలియని వాళ్ళు ఉండరు. మీకు అందరికీ పేరెంట్స్ ఎవరైతే సి సివిఆర్లో చదువుకున్నారో, సివిఆర్లో సీట్ కొనుక్కున్నారో, సివిఆర్లో సీట్ వచ్చిన వాళ్ళందరికీ ఈ రెండో నెంబర్కి ఆ లిఫ్ట్లో ఉన్న రెండో నెంబర్ చాలా స్పెషాలిటీ అందరికీ తెలుస్తుంది. సో నేను వచ్చిన పని అయిపోయింది. On the way to Guru Nanak అండి. దీంట్లో ఇంకోటి ఏంటంటే మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఏదైతే మనము అంత ఇంపార్టెన్స్ లేదనుకుంటామో అని చెప్పి అనుకొని చాలామంది తీసుకోవట్లే. కానీ ఈ సివిఆర్ కాలేజీ కూడా ఒక ఫోర్ ఇయర్స్ అయింది మైనర్ డిగ్రీగా మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఆఫర్ చేస్తున్నారు. పిల్లలకి సిఎస్సి క్రెడిట్స్ వస్తాయి, ట్వంటీ క్రెడిట్స్ వరకు. సో వాళ్ళని కూడా ప్లేస్ చేసి, ఎందుకంటే వాళ్ళ ర్యాంకింగ్లో దాని యొక్క ఇంపాక్ట్ పడుతుందని చెప్పేసి వాళ్ళని కూడా అప్లిఫ్ట్ చేసే కార్యక్రమం తీసుకున్నారు వీళ్ళు కానీ విఎన్ఆర్ వాసు వాళ్ళు. ఈ ఇయర్ వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక నలభై మంది యాభై మంది గవర్నమెంట్ జాబ్స్ కొట్టారు. సివిఆర్ సివిల్ కంప్లీట్. మా అల్లుడు కూడా సివిల్ సివిఆర్ చేశాడు, ఇప్పుడు యూఎస్లో ఉంటున్నాడు. నారాయణ రెడ్డి గారి దయతో ఆ రోజు ఫ్రీగా ఇచ్చారు. సో ఇదండి సివిఆర్ ఇంపాక్ట్. ఇంకోటిది దీని యొక్క క్వాలిటీ పడుకో పడిపోకుండా ఉండటానికి ఇక్కడ ఉన్న పిల్లలతో పాటు ప్యారలల్గా డిప్లొమాలు రాణించలేరని చెప్పి కొంచెం పూర్ బ్యాక్గ్రౌండ్ ఉంటారు కదా డిప్లొమాలు. ఈ సివిఆర్ కాలేజ్ ఒకటే తెలంగాణలో డిప్లొమాల ఎంట్రీ ఉండదండి. డిప్లొమా పిల్లల్ని తీసుకోరు, ఎందుకంటే ఇక్కడికి వచ్చే ఎంసెట్ ద్వారా వచ్చేవాళ్ళు కానీ మేనేజ్మెంట్ ద్వారా వచ్చేవాళ్ళు కొంచెం హై ప్రొఫైల్ పిల్లలు ఉంటారు, హై క్వాలిటీ పిల్లలు ఉంటారు. డిప్లొమా పిల్లలు ఈ అమౌంట్ చా ఏమంటారు ఎఫర్ట్ చేయలేరు. వాళ్ళతో పాటు డిస్క్రిమినేషన్ ఏమైనా ఉంటుందేమో అన్న ఇంపాక్ట్ ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో డిప్లొమాని డినై చేశారు. దీంట్లో ఓన్లీ బీటెక్ మాత్రమే ఉంటుంది. బీటెక్ ఎంటెక్ కూడా రెగ్యులర్గా వెళ్ళాల్సి ఉంటుంది. చూసారు కదా వెహికల్స్ జాతరే ఉంటుంది మామూలు ఓన్లీ స్టూడెంట్స్ అండి. ఫస్ట్ ఇయర్స్ తర్వాత రెగ్యులర్గా వచ్చే ఎంక్వైరీస్తో సివిఎల్ ఆల్మోస్ట్ సీట్లు అయిపోయాయి ఒకటి లేదు. ఎంసెట్ రిజల్ట్కి ముందు రిజల్ట్ వచ్చాక ఇక్కడ చిన్నపాటిగా మామూలు పెద్ద జాతరే ఉంటుంది. అన్ని కార్లు ఇటే వస్తాయి, పెద్ద పెద్ద బెంజులు, ఆడులు, పోస్టులు. నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, వాళ్ళ పిఏ వీళ్ళ పిఏ అంటే మినిస్టర్లు, సీఎం ఆఫీస్ నుంచి. చాలా high potential college, high pressure. సీట్లో కూర్చొని సీట్లు చేయడం కూడా, బీటెక్ సీట్లు అమ్మటం కూడా చాలా టఫ్ టాస్క్ ఉంటుంది. గత సివిఆర్ కాలేజ్ అంటే బ్రాండ్ నారాయణ రెడ్డి గారు అందరినీ అన్ని విధాలుగా హ్యాండిల్ చేస్తూ పిల్లల డిసిప్లిన్ విషయంలో ఎటు ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడరండి. కాలేజ్ అంతా మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ ఏదో ఒక క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇంటర్వ్యూస్ నడుస్తూనే ఉంటాయి, ఆన్లైన్ ఆఫ్లైన్. సో ఈ రోడ్డు ఓన్లీ కాలేజ్ కోసం వేసినట్టే ఉంటుంది, డబల్ రోడ్డు సంబంధం.